హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. భద్రాచలం వెళ్ళాము కదండి, భద్రాచలం temple video పెట్టాను. రాముల వారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఇది సెకండ్ డే అనమాట. సెకండ్ డే పర్ణశాల వెళ్దామని వెళ్తున్నాము. మాకు రిటర్న్ హైదరాబాద్ నైట్ ఉందన్నమాట, టెన్ థర్టీకి స్లీపర్ బస్సు. సో ఖాళీగా ఉండి ఎందుకని మేము పర్ణశాల వెళ్తుంటే దారిలో మాకు చిన్న అరుణాచలం అని కనిపించింది. మాకు క్యాబ్ ఆయన చెప్పాడు. సరే అని చెప్పి చూస్తున్నాము. చూడండి, కుమారస్వామి నిలువెత్తు విగ్రహం బంగారపు ఛాయలో ఎంతో అందంగా ఉన్నాడు స్వామి. మనకి వెళ్తుంటే మెయిన్ రోడ్ మీదే ఉంటుంది. భద్రాచలం నుంచి ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో ఉందండి. ఎవరైనా చూడకపోతే వెళ్ళండి, ఈ టెంపుల్ చాలా బాగుంది. ఇంకా కొంచెం కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. త్రీ ఇయర్స్ అయిందంటండి ఇది కట్టి. ఇదేంటంటే మనకి భద్రాచలంలో గిరి ప్రదక్షిణ చేస్తాం కదా, ఆ గిరి ప్రదక్షిణ నమూనాలోనే ఉంటుంది. మనం లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి గణపతి కన్ని దర్శనం ఇస్తాడండి. ముందు గణపతి గణపతిని దర్శనం చేసుకుని మనం మిగతా ఇక్కడ మీకు ఇక్కడ రాసి ఉన్నాయి చూడండి. నైరుతి లింగము, ఇంద్రలింగము, ఈశాన్యలింగము, వాయులింగము, అగ్నిలింగము, కుబేరలింగము. ఇట్లా మనకి అరుణాచలంలో ఎలా అయితే గిరి ప్రదక్షిణలు మనకు కనిపిస్తాయో అలాగే మనకి ఈ లయకారకుడైన శివుడు విగ్రహ లింగాలు ఇలా మనకు కనిపిస్తూ ఉంటాయి, దర్శనమిస్తూ ఉంటాయి. మనము ఒక్కొక్క లింగము చూస్తూ ద దర్శనం చేసుకుంటూ ఆ స్వామివారిని నమస్కరించుకుంటూ మెయిన్ టెంపుల్కి వెళ్తామన్నమాట. ఇది ఇంద్రలింగం అండి. ఇలాగ కొంచెం ముందుకి ఇలా వెళ్ళాలి. ఇది దారి, ఇదంతా ఇంకొన్ని కన్స్ట్రక్షన్ అవుతున్నాయని చెప్పాను కదా, ఇంకా అవ్వలేదన్నమాట. ఇలాగ కొంచెం ముందుకు వెళ్ళగానే మనకి ఇక్కడ వరుసగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట ఒక్కొక్క లింగమును. ఇదేమో అగ్నిలింగం అండి. మనం ఇంద్రలింగం చూసాం కదా, ముందుకు వచ్చినాక అగ్నిలింగం అన్నమాట. ఈ ఈ ప్రద ఈ గిరి ప్రదక్షిణ అయ్యాక కానీ లోపలికి వే ఉండ ఉండదన్నమాట, మనకు ఉంటుంది ఉండదు. ఇలా ఒక్కొక్కటి చూసుకుంటూ లోపలికి వెళ్ళాలి. ఇక్కడ ఉన్న ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క ప్రతిష్టత, విశిష్టత ఉంది. కానీ దాని స్టోరీ అయితే నాకు కరెక్ట్గా తెలియదండి, అందుకైతే మీకు ఇవన్నీ చూపిస్తున్నాను. ఇక్కడ నూట ఎనిమిది వెయ్యి ఎనిమిది బ్రహ్మసూత్ర లింగాలు ప్రతిష్ఠించే పనులు అయితే ఇంకా జరుగుతున్నాయి అంటండి. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, ఇదంతా ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది, వర్క్ జరుగుతుంది. మేబీ మేము మళ్ళీ ఎప్పుడన్నా భద్రాచలం వెళ్ళేటప్పటికి ఇదంతా కంప్లీట్ అవుతుందేమో తెలియదు. అలాగే మనం అగ్నిలింగము దాటి కొంచెం ముందుకు రాగానే భగవాన్ రమణ మహర్షి కనిపిస్తారండి. ఇక్కడ రమణ మహర్షి ఫోటో ఉంటుంది.
ఇక్కడ దర్శనం చేసుకోవచ్చండి. అదేవిధంగా మనకి లోపల ద్వాదశ జ్యోతిర్లింగాలు కూడా ఉన్నాయి. నేను లోపల అది వీడియో తీయలేకపోయానండి, ఎందుకంటే అప్పటికి హారతి స్టార్ట్ అయిందని మేము ఇంకా క్లోజ్ వెళ్ళి లోపలికి వెళ్ళిపోయామన్నమాట. హారతి దర్శనం చేసుకుని ఇంక బయటకు వచ్చేసాము. ఇంకా లోపలైతే ఇంక వీడియో అయితే తీయలేదు, చూడటం అయితే చూసాం కానీ అందుకని నేను అది చూపించలేకపోతున్నాను. ఇది యమలింగం అండి. సేమ్ మనకి అరుణాచలంలో ఎలాగా మనం ఒక్కొక్క లింగాన్ని దర్శనం చేసుకుంటామో అలాగే ఉంటుంది. అరుణాచలం గిరి ప్రదక్షిణ పద్నాలుగు కిలోమీటర్లు అంటే నేను నడవగలను లేదో అని నేను వెళ్ళలేదు. అరుణాచలం వెళ్ళాను కానీ గిరి ప్రదక్షిణ చేయలేదు. శివయ్య అనుగ్రహం ఉంటే ఫ్యూచర్ ముందు ముందు చేసే అనుగ్రహం ఉంటే తప్పకుండా వెళ్తానండి. అక్కడ చేయలేకపోయినా ఇక్కడ గిరి ప్రదక్షిణ చేశాను అని ఒక సంతోషం అయితే అనిపించింది నాకు, చాలా ఆనందం అనిపించింది. ఇది నైరుతి లింగం అండి. చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఆ శివయ్య శివయ్య అంటేనే ఆయన చూస్తేనే మనకి ఎంతో ఆనందం కలుగుతుంది కదా. ఆ లయకారకుడైన శివుని దర్శనం చేసుకోవటం కూడా అదృష్టం ఉండాలి మనకి. ఇక్కడ వచ్చారు. ఈ వెయ్యి ఎనిమిది లింగాలు ఎప్పుడు పూర్తవుతాయో తెలియదు, వర్క్ అయితే జరుగుతుందండి. ఇక్కడ లక్ష్మీదేవి, అలాగే ఇక్కడ వెంకటేశ్వర స్వామి కూడా ఉంటారండి. ముందు మనం ముందుకెళ్తుంటే కనిపిస్తారు. ఇది సూర్యలింగం అండి. చాలా బాగా ప్రతిష్ఠించారు. అద్భుతంగా ఉన్నాయండి ఒక్కొక్క లింగము. ఎదురుగుండా నందీశ్వరుడు అంతాను. చాలా నీట్గా కూడా ఉందండి టెంపుల్. ఈ వెయ్యి ఎనిమిది మనకి బ్రహ్మసూత్ర లింగాలు రెడీ అయిపోతే అసలు ఎంతో ఆనందం అని ఇంకెంతో బాగుంటుంది అనమాట. తప్పకుండా ఆ టైంలో మళ్ళీ వస్తాను. శ్రీ ఐశ్వర్యేశ్వర స్వామి అంటండి ఈయన శివుడు. ఈ ఐశ్వర్యేశ్వర స్వామి పేరు నేను కూడా ఎప్పుడు వినలేదు, ఇప్పుడే వింటున్నాను. చాలా బాగున్నారు. ఈయన్ని దర్శించుకున్నాక అలాగే లక్ష్మీదేవికి కుబేరుడికి ఐశ్వర్యాన్ని ప్రదా ప్రసాదించారు కదా, అదే శివుడు. కానీ పేరు ఐశ్వర్యేశ్వరుడు అని పేరు అయితే తెలియదు నాకు. ఈ ఫోటో అయితే చూశాను నేను. అలాగే కొన్ని తెలియని కూడా మనకు తెలుస్తున్నాయి అన్నమాట. వరుణలింగం అండి. నెక్స్ట్ ముందుకు రాగానే మనకి వరుణలింగం కనిపిస్తుంది. చాలా బాగున్నాయండి. మేము అరౌండ్ టెన్ థర్టీకి అట్లా వెళ్ళినాము. ఇంకొకటి ఏంటంటే మనం ఏ శివాలయంకి వెళ్ళినా ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శివ శివ అని నామస్మరణ చేస్తాం కదండి. ఈ అరుణాచలం, చిన్న అరుణాచలము ఈ టెంపుల్లో అయితే అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ అనే నామం నిత్యం జరుగుతుందండి. అక్కడికి వెళ్ళిన ప్రతి భక్తులు పంతులు అందరూ కూడా అరుణాచల శివ, అరుణాచల శివ అనే నామంతో నామమే జపిస్తున్నారు.
అది చాలా బాగుంది. ఇక్కడైతే మరి ఏమి ప్రతిష్ట జరుగుతుందో తెలియదు కానీ ఇక్కడ కూడా ఇంకా వర్క్ అయితే అవ్వలేదండి. కొన్ని అయితే ఉన్నాయి ఇక్కడ. ఇది వాయు, అక్కడ నైరుతి లింగం చూసాం కదా, ఇటు వాయువ్యం వైపు వచ్చేటప్పటికి వాయువ్య లింగం అంటండి. ఇక్కడ ఇది ఒకటి లాగా ఉంది. మనకు అరుణాచలంలో మోక్షద్వారం అని ఉంటుంది కదా, ఆ మోక్షద్వారం ఇక్కడ కూడా ఉందండి. చాలామంది భక్తులు వచ్చిన వాళ్ళు ట్రై చేస్తున్నారు, మేమైతే ట్రై చేయలేదండి. నేను నేను నేనైతే అసలుకనే ట్రై చేయలేదు, ఎందుకంటే కొంచెం నేను ఫ్యాట్ ఉంటా లా ఉంటాను కాబట్టి అందుకని బట్టి అందులోకి వెళ్తే రాగలనో లేదో అని భయపడ్డానండి. అందుకే ఇదైతే ట్రై చేయలేదు, రిస్క్ అయితే తీసుకోలేదు నేను. మీరు ఎవరన్నా వెళ్ళినప్పుడు ట్రై చేయండి. ఇక్కడైతే అమ్మవారు ఉంటారు, చాలా బాగుంటారండి అమ్మవారు. ఇంకా కొంత క్లీనింగ్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చి మా చంద్రలింగం అండి. చూడండి ఎంతో బాగుంది అసలు. ప్రతిదీ కూడా మనకి పే రాసి ఈ చాలా బాగా ఇచ్చారనమాట. ఇకపోతే ఇక్కడ నాగప్రతిష్టలు కూడా ఉన్నాయండి. మనకు ముందుకెళ్తే కొంచెం నాగప్రతిష్టలు కనిపిస్తాయి. అన్నామలై లింగం అంట ఇది ఒకటి ఉంది. ఇక్కడైతే లాకేస్ ఉంది. ఆది అన్నామలై మరకత లింగం అంటండి. ఇక్కడ చాలా బాగుంది. ఇక్కడ మనకి బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, చాముండి అట్లా సప్తమాతృకులు అయితే ఉన్నారండి. ఇంద్రాణి, ఇక్కడ గణపతి సప్తమాతృకులని అమ్మవార్లు ఉన్నారండి. చాలా బాగున్నారు. ఇక్కడ కొద్దిసేపు అయితే నేను నిలబడ్డాను, ఎందుకంటే మనకు అమ్మవారు అంటే చాలా ఇష్టం కదా. ఈ సప్తమాతృకులంతా మంచిగా చూసి నమస్కరించుకున్నాను. వారి దయ కృప మాపై ఎప్పుడూ ఉండాలి, మనందరిపై కూడా ఉండాలని మనస్ఫూర్తిగా ఇక్కడ అయితే దండం పెట్టుకున్నాను నేను. చాలా అద్భుతం అనిపించిందండి. అరుణాచలంలోనే ఉన్నానా అన్నట్టు అనిపించింది అనమాట. చాలా బాగుంది. అమ్మ ఇందాక అమ్మవారు ఉన్నారని చెప్పాను కదా, ఇక్కడండి అమ్మవారు. భక్తులు ఉన్న చోట అయితే తీయలేదండి, భక్తులు లేకుండా ఉన్నప్పుడు అలా ఫోటో తీశాను. మనకి భద్రాచలం తప్పకుండా వెళ్తే, మీరు పర్ణశాల వెళ్తుంటే మీరు తప్పకుండా ఇక్కడ ఆగి ఈ చిన్న అరుణాచలం దర్శనం చేసుకోండి. తప్ప మనం ఒకసారి ఇలా చుట్టూ తిరిగి వచ్చేటప్పటికి మన గిరి ప్రదక్షిణ ఇక్కడైతే అవుతుంది. చాలా బాగుందండి. శ్రీపాదలింగం అండి. ఎంత బాగున్నారు అసలు స్వామివారు. ఆ గోపురం కనిపిస్తుంది కదండి, అది మెయిన్ టెంపుల్ అనమాట. ఇలా మనం గిరి ప్రదక్షిణం చేసుకుని మా లోపలికి ఆ మెయిన్ టెంపుల్ వరకు వెళ్తామన్నమాట.
కుబేరలింగం అండి. ఆ కుబేరుడు అనుగ్రహం మనందరిపై ఉండాలండి తప్పకుండా. ఇది కుబేరలింగము. శ్రీ భూతనారాయణుడు అండి, బోధనారాయణుడు అంట ఇక్కడ స్వామివారు. ఇది కూడా గెడ పెట్టేసే ఉంది, లోపల నుంచి మేము తీసాము. జ్యోతిర్లింగాలు ఒకటే తీయలేకపోయానండి, అవి అయితే చూపించలేకపోతున్నాను. మీరు వెళ్తే తప్పకుండా చూడండి. నేను మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళినా ఈసారి తప్పకుండా కవర్ చేస్తాకే ప్రయత్నిస్తాను. రామ మందిరం అండి, రాముల వారు, సీతాదేవి, లక్ష్మణ స్వామి, అలాగే ఆంజనేయ స్వామి ముగ్గురు కూడా ఉన్నారు ఇక్కడ. రాముల వారి పాదుకలు. నాలుగు వైపులా చక్కగా నందులు ఉన్నారు. సద్యోజాత ముఖం అంటండి, పంచముఖ లింగాల లింగం అను లింగం ఇది. చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ లేని శివయ్య స్వరూపము లింగము లేదు, ఇది లేనిదంటూ లేదండి. అన్ని చక్కగా ప్రతిష్ఠించారు. అరుణాచలం నమూనాతోనే చేశారేమో అనుకుంటా, నాకైతే తెలీదు. ఎందుకంటే నేను అక్కడ గిరి గిరి ప్రదక్షిణ చేయలేదు కాబట్టి తెలియదు నాకు. ఇక్కడైతే ఆ అదృష్టం కలిగింది నాకు. వామదేవ ముఖం అంట, శివుడు యొక్క వామదేవ ముఖం ఇది. పరమేశ్వరుడు అణువణువునా ఉన్నాడండి, ఎక్కడ లేడు చెప్పండి, అంతటా ఉన్నాడు ఆయన. ఉత్తర ద్వార దర్శనము ఇది. మేబీ ఎప్పుడు ఓపెన్ చేస్తారో తెలీదు, వైకుంఠ ఏకాదశి, శివరాత్రి ఆ టైంలో ఓపెన్ చేస్తారేమో, నాకు కూడా తెలియదండి. ఇక్కడ నాగప్రతిష్టలు అయితే ఉన్నాయి. ఆ నాగప్రతిష్టలు దర్శనం చేసుకున్నాక ఇక్కడ నేను చెప్పాను కదా వెంకటేశ్వర స్వామి ఉన్నారని, ఇక్కడ కూడా వెంకటేశ్వర స్వామి ఉన్నారు. అలాగే ఇక్కడ అద్దాల మండపం ఉందండి. అద్దాల మండపం కూడా మేము వీడియో తీయలేదు, లోపలికి వెళ్ళొచ్చో లేదో అని తెలియక చూడలేదు, మేము వెళ్ళలేదు. ఇక్కడ వచ్చి శ్రీ అర్ధనారేశ్ అర్ధనారీశ్వర లింగం అండి. స్వామివారి అర్ధనారీశ్వర రూపంలో ఉన్న శివలింగం అన్నమాట.
ఒక్కొక్క శివలింగం చూస్తుంటే అద్భుతంగా అనిపించిందండి. ఆ పరమేశ్వర కైలాసంలో ఉన్నామా అన్నంత ఆనందం కలిగింది. ఎంత బాగున్నారండి అసలు. ఆ ప్ర చాలా ఈశాన్యలింగము, ఈశాన్యలింగంతో లాస్ట్ అనుకో లాస్ట్ అండి. కానీ నిజంగానే అరుణాచలంలో ఉన్నామా, కైలాసం శివయ్యకి దగ్గరగా ఉన్నాము అనే అనుభూతి అయితే కలిగిందండి. అంత బాగుందండి. ఇక్కడ రుద్రాక్ష చెట్టు ఉందండి, బిల్వదళం చెట్టు కూడా ఉంది, అది కూడా ఉన్నదండి. మనకు ముందుకు వెళ్తుంటే మనకు ఆ వృక్షాలు కూడా కనిపిస్తాయి. ఇంకొకటి ఏంటంటే శ్రీచక్ర శివలింగం కూడా ఉందండి. ఎంత బాగున్నారో అసలు ఆ శివుడు, చాలా బాగున్నదండి. అది కూడా చూడండి. కృష్ణ మందిరం అండి. శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నాడు ఇక్కడ. కాలభైరవుడు ఉన్నాడు. శివుడు టెంపుల్ ఉందంటే కాలభైరవుడు అయితే ఉంటాడు కదండి. శివ కాలభైరవుడు ఉన్నాడు. అది మెయిన్ టెంపుల్ మీకు లాంగ్ కనిపిస్తుంది కదా, లోపలికైతే ఎలవ్ లేదండి. ఇది మహాబిల్వం చెట్టు. ఆ మెయిన్ టెంపుల్ లోపల మళ్ళీ ద్వాదశ లింగాలు అయితే ఉన్నాయండి. అవైతే నేను చెప్పాను కదా తీయలేదని, హారతి అవుతుందని మేము లోపలికి వెళ్ళిపోయాము. అరుణాచల శివ అరుణాచల శివ అని ఎంతో అద్భుతంగా అసలు మారుమోగిపోతుందండి ఆ టెంపుల్ దగ్గర. ఆ అరుణాచల శివ అన్న నామం జ నిత్యము జరుగుతూనే జరుగుతుంది. వచ్చిన భక్తులంతా ఆ పరమేశ్వరుణ్ణి ధ్యానిస్తున్నారండి. చాలా బాగుందండి. ఎవరైనా వెళ్ళకపోతే తప్పకుండా వెళ్ళండి. ఎందుకంటే భద్రాచలం వెళ్ళారంటే కంపల్సరీ పర్ణశాల వెళ్తారు కదా. ఆ పర్ణశాల విజిట్ చేసినప్పుడు వెళ్ళి దారిలోనే మధ్యలో ట్వంటీ కిలోమీటర్స్ వెళ్తూ ఉంటుంది. ఫస్ట్ మనకి అరుణాచలమే తగులుతుంది, దీని తర్వాతే మనం పర్ణశాల వెళ్తాము. తప్పకుండా వెళ్ళండి, పరమేశ్వరుడిని దర్శించుకోండి. మనందరిపై ఆ ఈశ్వరుడు పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం తప్పకుండా ఉండాలని కోరుకుంటున్నానండి. ఇంకా ఎవరైనా చూడకపోతే భద్రాచలం వెళ్ళినప్పుడు తప్పకుండా విజిట్ చేయండి. అలాగే ఎవరైనా ఆల్రెడీ వెళ్ళి చూసొచ్చి ఉంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి మీ అనుభవం. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మృత్యుంజయ స్వామి అండి ఇక్కడ. ఎంత మృత్యుంజయ స్వామి మనకి మెయిన్ టెంపుల్ దర్శనం అయ్యాక బయటకు వచ్చాక మనకి మృత్యుంజయ స్వామి వీరభద్రుడు దర్శనమిస్తారనమాట. మనం వినాయకుడిని చూసుకుంటూ మనం గిరి ప్రదక్షిణ చేస్తాము. మెయిన్ టెంపుల్ దర్శనం అయ్యాక ఈ వీరభద్రుడు మృత్యుంజయ స్వామి కనిపిస్తారు. రుద్రాక్ష చెట్టు అండి ఇది. కానీ ఇంకా రుద్రాక్షలు అయితే కాయట్లేదు, కానీ వృక్షం అయితే చాలా బాగుంది. నేను చెప్పాను కదా శ్రీచక్ర శివలింగం ఉన్నది అని, ఇదేనండి.
శ్రీచక్ర లింగం చాలా బాగుందండి. భక్తులు ఇక్కడ కూడా దీపారాధన అది చేసి వారి వారి యొక్క పూజలు మొక్కులు మొక్కుకుంటున్నారు. చాలా బాగుందండి. మేమైతే ద దర్శనం చేసుకునే వచ్చేసాం బయటికి. ఎందుకంటే మేము ముందు పర్ణ తర్వాత నెక్స్ట్ పర్ణశాల కూడా వెళ్ళాలి కాబట్టి. ఇంక ఎండింగ్ వచ్చేటప్పుడు ఇక్కడ శివుడు పార్వతీదేవి విగ్రహాలు అయితే మంచిగా కట్టారండి. స్టార్టింగ్లో మనకి కుమారస్వామిని చూశారు కదా, నిలువెత్తు విగ్రహం బంగారు ఛాయలో. ఇక్కడ శివుడు అదే ఉన్నారండి. మెయిన్ లోపల టెంపుల్ అంతా ఇదే విధంగా ఉంటుందండి. మెయిన్ మెయిన్ స్వామిని అయితే మాకు చూపిస్తాకి ఫో ఫోన్ అలౌ లేదు, బయట వరకు తీ చూపించాను. తప్పకుండా అవకాశం ఉంటే భద్రాచలం వెళ్ళినప్పుడు తప్పకుండా వెళ్ళండి. వెళ్ళి నాకు కామెంట్ సెక్షన్లో మీ అనుభవం చెప్పండి. ఓకే అండి, thank you అండి. మీకు నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోద్దండి. బాయ్ అండి.